హాయ్ అండి, హలో, నమస్తే. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వారందరి కోసం నేను, నా పేరు ప్రియ, నేను ఒక మెడికల్ ప్రొఫెషనల్గా వర్క్ చేస్తున్నాను. మన ఛానల్లో మెడికల్ అండ్ హెల్త్ రిలేటెడ్ గురించి టాపిక్ మాట్లాడతాము. ఎందుకంటే ఎంత పెద్ద ప్రాబ్లం అయినా ఒక చిన్న టెస్ట్తోనే తెలుస్తుంది. ఆ టెస్ట్ల గురించి ఎవరు చెప్పడం లేదు. మనకి టెస్ట్ల గురించి తెలుసుకున్నప్పుడు మనకి చాలా వరకు టైం అండ్ మనీ అన్నీ సేవ్ అయిపోతాయి. సో అట్లాంటి టాపికే ఈరోజు ఏంటంటే మనం typhoid fever గురించి మాట్లాడుకుందాం. ఈరోజు అసలు ఈ typhoid fever అంటే ఏంటి, అసలు ఈ typhoid fever ఎందుకు వస్తుంది, వస్తే ఒకవేళ ఎన్ని డేస్ ఉంటుంది, దీన్ని ఒకవేళ నెగ్లెక్ట్ చేస్తే చాలా ప్రమాదం కనుక ఈ టెస్ట్ని మీరు నెగ్లెక్ట్ చేయకుండా టే ఒకసారి సిమ్టమ్స్ చూసుకోండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇది కామన్గా వస్తుంది. ఎందుకు వస్తుందని ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్గా థైరా టైఫాయిడ్ అంటే ఏంటంటే ఇది ఒక సాల్మోనెల్లా ఇన్ఫెక్షన్ అనమాట. ఇది సాల్మోనెల్లా బ్యాక్టీరియా అనేది మన బాడీలోకి ఎంటర్ అయినప్పుడు ఇది ఫీవర్గా వస్తుందన్నమాట. ఈ సాల్మోనెల్లా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వల్ల ఈ టైఫాయిడ్ పాజిటివ్ అనేది వస్తుంది. ఇది ఎలా వస్తుంది అంటే మామూలుగా ఈ టైఫాయిడ్ అసలు సాల్మోనెల్లా బ్యాక్టీరియా ఎందుకు వస్తుంది అనేది మనం తెలుసుకుందాము. ఇది ఎట్లా అంటే మనం కంటామినేటెడ్ అంటే కలుషితమైన నీరు కానీ కలుషితమైన ఆహారం కానీ ఎక్కువ తీసుకున్నప్పుడు ఏమైపోతుందంటే మన బాడీలో బ్యాక్టీరియా అనేది good bacteria and bad bacteria రెండు ఉంటాయి. ఎప్పుడైతే మన బాడీలో బ్యాడ్ బ్యాక్టీరియా ఎక్కువైపోయి అందులో సాల్మోనెల్లా బ్యాక్టీరియా అనేది ఎక్కువ అయిపోయినప్పుడు ఈ టైఫాయిడ్ అనేది మనకి పాజిటివ్ వచ్చి ఫీవర్ రూపంలో మనకి చూపిస్తుంది అనమాట. ఈ ఫీవర్ ఒకవేళ వస్తే సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే బాడీ పెయిన్స్ ఉంటాయి, హెడ్ఏక్ చాలా వస్తుంది, బ్యాక్ పెయిన్ ఎస్పెషల్ చాలా ఉంటుంది. ఫీవర్ ఎప్పుడు హై అండ్లో అనేది చూపిస్తూనే ఉంటుంది అనమాట. కొంతమందికి అయితే ఫీవరే కంటిన్యూగా ఉంటుంది, కొంతమందికి బాడీ పెయిన్స్ ఇవన్నీ రిలేటెడ్ ఉండేసి ఫీవర్ అనేది ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ అవుతుంది అనమాట. ఆన్ ఆఫ్ మీన్స్ ఇప్పుడు కొంతమందికి ఏంటంటే రాత్రి కాగానే విపరీతంగా ఫీవర్ వచ్చేస్తుంది, పొద్దున కాగానే కొంచెం నార్మల్ అయిపోతుంది, ఇలా రాత్రి కాగానే మళ్ళీ కామన్గా ఫీవర్ వస్తుంటుంది, ఇలా అనమాట. బాడీ పెయిన్స్ ఇంతకీ తగ్గవు. అలా ఉన్నప్పుడు మీరు ఈ typhoid test అనేది చేయించుకోవాలి. ఈ typhoid test అనేది నార్మల్గా టైఫాయిడ్ అనము, దీన్ని మెడికల్ టర్మ్లో మనం widal అంటాం. Widal, W I D A L, widal. Doctor దగ్గరికి వెళ్తే మామూలుగా మనకు కామన్గా ఫీవర్ అనగానే చిన్నపిల్లకైనా పెద్ద పిల్లకైనా సిబిపి, widal, మలేరియా, డెంగ్యూ ఇలా రాస్తూ ఉంటారు. అయితే మనకి ఏ సిమ్టమ్ ఉంటే ఆ సిమ్టమ్ తగ్గట్టుగా టెస్ట్ చేయించుకుంటే మనకు కొంచెం మనీ, టైం, డబ్ అన్నీ వే సేవ్ అవుతాయి. అది నా ఉద్దేశం, అంతకన్నా ఏం లేదు. సో సిబిపి అనేది ఏంటంటే బాడీలో ఎన్ని ఇన్ఫెక్షన్ ఎన్ని ఇన్ఫెక్షన్ డిటెక్ట్ చేసేది సిబిపి టెస్ట్. ఇది అసలు నెగ్లెక్ట్ చేయొద్దు. ఏ ఫీవర్ ఉన్నా సరే సిబిపి విత్ ఆ ఫీవర్ చేయించుకుంటే better. So C B P and widal ఈ రెండు చేయించుకున్నప్పుడు ఒకవేళ మీకు ఉంది అని ఎలా తెలుస్తుందంటే నార్మల్ రేంజెస్లో one eighty one is to eighty above ఉంది అని అంటే మీకు టైఫాయిడ్ పాజిటివ్ వచ్చిందని అర్థం. One is to eighty below ఉంది అంటే అది నెగిటివ్, అంటే టైఫాయిడ్ ఏం కాదు అని అర్థం అనమాట.
సో సిబిపి టెస్ట్ చేయించుకుంటారు కనుక ఆ సిబిపిలో ఒకవేళ ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే దాన్ని బట్టి మీకు తెలిసిపోతుంది. అంటే అందులో ఏదైనా రిలేటెడ్ ఒకవేళ హై ఉండడం తెలిస్తే దానికి తగ్గట్టుగా కూడా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఈ టైఫాయిడ్ మాత్రం ఎస్పెషల్లీ ఇది వన్ is to eighty above ఉంది, లేదంటే వన్ is to eighty వచ్చింది అని అంటే మీరు బార్డర్ లైన్ పాజిటివ్ అనే అర్థం అనమాట. దానికి తగ్గట్టుగా ఇది ట్రీట్మెంట్ ఎలా చేసుకోవాలి అని అంటే ఇది ఒక వచ్చేసి ఒక వన్ వీక్ వరకు మీకు కోర్స్ ఉంటుంది. మెడిసిన్ వన్ వీక్ మెడిసిన్ ఉంటుంది, కంపల్సరీగా వేసుకోవాలి. వేసుకుంటే మీకు ఫ్యూచర్లో అది రిపీట్ కాకుండా ఉంటుంది. బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది అనమాట. అది కోర్స్ స్టార్ట్ చేసిన ఒక వన్ డే టూ డేస్కే మీకు కామ్ డౌన్, ఫీవర్ మొత్తం తగ్గిపోయి మీకు కొంచెం నార్మల్ అవుతుంది. బట్ కోర్స్ లాగా మాత్రం మీరు మెడిసిన్ యూస్ చేయాల్సి ఉంటుంది. ఆ మెడిసిన్ యూస్ చేస్తున్న టైంలో నాన్ వెజ్ లాంటివి తీసుకోకూడదు. ఒకవేళ మీకు వస్తే ఏ డాక్టర్ కావాలంటే జనరల్ ఎంబీబీఎస్ డాక్టర్ని కలిసి సరిపోతుంది, ఏ హంగామా అవసరం లేదు. ఎప్పుడైతే ఈ టెస్ట్ ఒకవేళ పాజిటివ్ ఉన్నా మనకి మనకు సిమ్టమ్స్ ఉన్నా మనం నెగ్లెక్ట్ చేస్తుంటే మాత్రమే ఇది చాలా ఎక్కువ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఆ టైంలోనే వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. అదర్వైజ్ హాస్పిటల్ అడ్మిట్ చేయాల్సిన అంత అవసరం ఉండదు. మనం తొందరగా తెలుసుకున్నామంటే ఏదైనా గుర్తుపెట్టుకోండి, టూ డేస్లో తగ్గకపోతే టెస్టులు చేయించుకోవడమో లేకపోతే డాక్టర్ని కలవడమో చాలా ముఖ్యం. ఎక్కువ టైం వేస్ట్ చేయకూడదు. వచ్చింది తగ్గిపోద్ది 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 అని అనుకోవద్దు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అది ఏ ప్రాబ్లం అయినా సరే, ఏ హెల్త్ ఇష్యూ అయినా సరే, one day or two days, ఇంకా అంతకన్నా ఎక్కువ టైం వేస్ట్ చేయకూడదు. తొందరగా రియాక్ట్ అయ్యి తొందరగా వెళ్తే మెడిసిన్స్తో తగ్గిపోతుంది. ఎక్కువ లేట్ చేస్తేనే హాస్పిటల్ చుట్టూ తిరగాలి. ఇంకోటి ఏంటంటే హాస్పిటల్లో తిరిగి మనం జాయిన్ అయినాక కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ఏది అసలు ఇన్ని టెస్టులు చేస్తారు కదా, అసలు ఏది పాజిటివ్ వచ్చింది, దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇస్తున్నారా లేదా, అది ఫాలోఅప్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అది మీరు మెడికల్ అయినా నాన్ మెడికల్ అయినా ఏదైనా సరే ఇది మాత్రం విషయం గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఇది మాత్రం మీరు గమనించాల్సిన విషయాలు. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికి అవుతుందని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.